అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయము 17వ వచనం. అపోస్తలుల కార్యాలు 8వ అధ్యాయము 17వ వచనం.
అప్పుడు పేతురును
అప్పుడు పేతురును
వారి మీద చేతులుంచగా
వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మను పొందిరి.
పరిశుద్ధాత్మను పొందిరి. అపోస్తలులు చేతులుంచుట వలన
అపోస్తలులు చేతులుంచుట వలన
పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడెనని
పరిశుద్ధాత్మ అనుగ్రహించబడినని
సీమోను చూచి
సీమోను చూచి వారి ఎదుట ఏముంచాడు?
వారి ఎదుట.
ద్రవ్యము పెట్టి, నేనెవరి మీద చేతులుంచుదనో వాడు పరిశుద్ధాత్మ పొందునట్లు ఆ అధికారము. కాబట్టి మనం దేన్ని ప్రేమిస్తా ఉన్నామంటే అధికారం కొరకు, అధికారాన్ని ప్రేమిస్తా ఉన్నాం. దాని కొరకు ఏమి ఇవ్వటానికైనా, ఏమి చేయటానికైనా కదా, ఏం చేయటానికైనా. వీడు మన అధికారానికి అడ్డొస్తున్నాడంటే చంపేయటానికి కూడా సిద్ధపడతాం కదా. వీడి మీద వీడిని ఎట్లా కొట్ట కూలదొయ్యాలంటే లేనివి ఎన్నైనా కల్పించి చెప్పేస్తాం. కారణం, నేను అక్కడికి రావాలా, నేను ఆ స్థానానికి రావాలా, నాకు ఆ స్థానం కావాలి కాబట్టి ఎదుటివాడి మీద ఎన్నైనా చెప్తా, ఏమైనా చేస్తా, ఎంతైనా ఖర్చు పెడతా, నాకు ఆ పీఠం కావాలా, నాకు ఆ పీఠం కావాలి. అధికారం కోసం కదండి ఎంత నీచానికైనా దిగజారేటటువంటి వారు ఈనాడు సమాజాల్లో సైతం, ఈనాడు సమాజాల్లో సైతం ఎంత విచారకరం అంటే, ఎంత విచారకరం అంటే, ప్రభువారు తాను చెప్తూ వచ్చాడు ఏమని అంటే, నేను పరిచర్య చేయించుకోవటానికి రాలేదు, కానీ పరిచారము చేయటానికి నేను వచ్చా కదా. శిష్యుల మధ్య భేదం వచ్చింది, మాలో ఎవడు గొప్ప అనే భేదం వస్తే ఆయన అన్నాడు ఏమనంటే, గొప్పవాడై ఉండగోరిన వాడు ముందు పరిచారకుడై ఉండాలి, దాసుడై ఉండాలి అని చెప్పాడు కదండి. అలాంటి ఆ సంఘాలలో ఆయన పేరు చెప్పుకుంటా ఉన్నటువంటి ఆ సంఘాలలో, ఆయనే కేంద్రంగా కలిగినటువంటి సంఘాలలో ఈనాడు అధికారం కొరకై ఎంత నీచమైన స్థితికైనా దిగజారటానికి ఎంత విచారకరం అంటే ఎంత విచారకరం. ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరు, అధికారాన్ని ప్రేమించి ద్రవ్యమిచ్చి లంచమిచ్చి కదా అండి. ద్రవ్యమిచ్చి అంటే లంచమిచ్చి, లంచమిచ్చి. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరు, ఇటువంటి వాటిని ప్రేమించేటటువంటి